నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.
అవినాష్ గారు, నక్షత్రాల గురించి చెప్తున్నారు. నెక్స్ట్ ఏ నక్షత్రం గురించి చెప్తారు?
కృతికా నక్షత్రం గురించి చెప్దాము.
ఇది మీ ఇంట్రెస్టేనా? ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కి తెలుసు నేను కృతిక మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తాను అని తెలుసు. బట్ మళ్ళీ వాళ్ళు అపార్థం చేసుకోకూడదు కదా. ఇది మీ ఇంట్రెస్టే కదా.
మా ఇంట్రెస్టే, దేవుడు నిర్ణయం అండి.
నేనేం అడగలేదు కదా కృతిక గురించి చెప్పండి చెప్పండి అని.
మీరేం అడగలేదు, మీరేం అడగలేదండి. నేను కూడా కావాలని ఏం చెప్పట్లేదు.
రైట్,
దేవుడు పైనుంచి ఆర్డర్ ఇచ్చాడు, నేను చెప్తున్నా.
అంతే. చెప్పండి, what is అసలు కృతిక? మీరు ఎలా చూస్తారు కృతికా నక్షత్రాన్ని?
కృతికా నక్షత్రం ముందు మీకు వర్ణమాల చెప్తా, నక్షత్ర వర్ణమాల. అశ్విని నక్షత్రం ఆకాశం నుంచి సూర్యుడు ఆత్మను పంపిస్తాడు. భరణి నక్షత్రం భరణం భరిస్తుంది బిడ్డని. కృతికా నక్షత్రం బిడ్డ బయటకు వచ్చే వేళ. కృతిక అంటే మొదలు, కృతిక అంటే స్టార్ట్. రోహిణి, కృతిక తర్వాత రోహిణి. పిల్లోడు బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? ఏడుస్తాడు. అలా చివరికి వెళ్ళిపోతే రేవతి, మోక్షం. ఆ నక్షత్ర వర్ణమాల ఒకరోజు చెప్దాము.
షూర్.
కృతిక, కృతిక సింబల్ కత్తి. కత్తి ఎంత షార్ప్గా ఉంటుందో మీకు బాగా తెలుసు. అదే కత్తికి ఇంకో సైడ్ సాఫ్ట్ కూడా ఉంటుంది.
అవును.
జనాలు అది చూడరు, ఇది భలే షార్ప్గా ఉందే, కోసేస్తుంది అందరినీ, అమ్మో దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటారు. కానీ అది చాలా సాఫ్ట్ కూడా ఉంటుంది కత్తి. ఆ పైన కింద సైడ్స్లోనే చాలా షార్ప్ ఉంటుంది. సో కృతికా నక్షత్రాన్ని జనరల్గా అపార్థం చేసుకుంటారు చాలామంది, వీళ్ళు చాలా షార్ప్, వీళ్ళు కోసేస్తారు అని, ఆరోగెంట్, అగ్రెసివ్ అని, బర్నింగ్ అని.
ఆరోగెంట్ అని, అగ్రెసివ్ అని.
కానీ నిజంగా జరిగేది ఏంటంటే వాళ్ళకి వాళ్ళు కూడా బర్న్ అయిపోతారు, లోపల లోపల కాలిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు వాళ్ళకి. ఎవరు కాలిపోదు, అంత కాలుతుంది వాళ్ళకి. అలానే వేరే వాళ్ళని కూడా కాలుస్తారు వీళ్ళు. సో కృతికా నక్షత్రం అనేది ఒక కమాండర్, ఒక ఆర్మీకి ఒక కట్టప్ప. కృతికా నక్షత్ర ఒక కమాండర్. రాజు వేరు, కమాండర్ అనేది కృతికా నక్షత్రం. కమాండర్ అనేవాడు చాలా అగ్రెసివ్గా ఉండాలి.
రైట్.
సో కృతికా నక్షత్రం వాళ్ళు ఒక కమాండర్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా మొదలు యాంకర్స్ అనేది ఈ కృతికా నక్షత్రములో వస్తుంది. ఎందుకంటే షో మొదలు పెట్టేది యాంకర్స్. ఇంకోటి మనం మొదలుకు వచ్చాం కాబట్టి ఇంకోటి వద్దాం. ఫేమ్ కూడా చాలా ఉంటుంది. మీరు బాహుబలి సినిమా ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? ఇండియా వరకు ఇదే క్వశ్చన్, కట్టప్ప బాహుబలిని
2 రిలీజ్ అయ్యేంత వరకు ఇదే క్వశ్చన్.
ఇదే క్వశ్చన్ విపరీతంగా నడిచిన topic. Fame, Krittika, commander. So ఈ కృతికా నక్షత్రం చాలా ఫేమ్ ఉంటుందండి, అంత ఈజీగా చెరిగిపోదు ఆ ఫేమ్, ఎప్పటికీ అలా గుర్తుపడతారు జనాలు ఆ కృతికా వాళ్ళని. తర్వాత మొదలెట్టాలంటే మంచి అయినా చెడు అయినా, గొడవ మొదలు పెడితే కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది, మంచి మొదలు పెడితే కూడా చాలా పాజిటివ్ యాంగిల్లో ఉంటుంది.
రైట్.
తర్వాత మ్యూజిక్లో ఇంట్రెస్ట్ ఉంటుందంటే వీళ్ళకి ఎంతో కొంత, లేకపోతే మంచి మ్యూజిషియన్స్ కూడా కృతికాలో ఉంటారు. వీళ్ళు యాక్చువల్గా కృతికాలో ఉన్న వాళ్ళు మ్యూజిక్ ఫీల్డ్లో కూడా ఎంచుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మంత్ర ఉచ్చారణ బాగా చేస్తారు. వీళ్ళకు మంత్రాలంటే పిచ్చి ఉంటుంది. వీళ్ళకు మంచి జరిగేది కూడా ఆ మంత్రాల వల్ల జరుగుతుంది. వీళ్ళకి తెలియదు చాలామందికి. ఈ కృతికా నక్షత్రాలు ఎవరైతే నెగిటివ్ సైడ్లో వెళ్ళిపోతారు, మంత్ర ఉచ్చారణలు ఏముందిలే అనుకుంటారు. కానీ పాజిటివ్లో ఉన్న వాళ్ళు మంత్ర ఉచ్చారణ చేస్తే ఎస్పెషల్లీ జీవితంలో ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా హెల్ప్ చేసేది ఈ మంత్ర ఉచ్చారణనే. రామాయణం మహాభారతంలో కూడా అవి మంత్రాలే ఒక రకంగా, అవి చదవడం కూడా ఒక మంత్ర ఉచ్చారణనే. ఇలాంటి వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు బాగా పనిచేసేది మంత్రాలు. ఇప్పుడు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక్కొక్క రకంగా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో కృతికాకి బేసిక్గా ప్రాబ్లం వచ్చినప్పుడు మంత్ర ఉచ్చారణ అనేది చాలా important.
Right.
This is one of the biggest remedy for each nakshatra. Especially మన జాతకంలో చెప్పేది చంద్రుడు చాలా ఇంపార్టెంట్. మనిషి ముందు మానసికంగా స్థిరంగా ఉంటే తర్వాత ఏ సిచ్యువేషన్ అయినా డీల్ చేయగలడు. మనసు స్థిరంగా ఉండాలంటే ఏ నక్షత్రంలో మన చంద్రుడు ఉన్నాడో అది తెలుసుకొని దాన్ని డీల్ చేయాలి, ఆ రెమెడీ చేయాలి. సో కృతికాకి ఈ మంత్ర ఉచ్చారణ అనేది చాలా ఇంపార్టెంట్. సో వీళ్ళు మంత్రాల్ని ఎప్పుడు వదలకూడదు, మంత్రాలతో పాటే ఉండాలి. సో ఇంకా కృతికాకి వస్తే మొదలు ఇంపార్టెంట్. ఏదైనా ఇప్పుడు రోజు ఉంది, ఇవాళ మార్నింగ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఇప్పుడు జర్నీ ఎలా స్టార్ట్ చేయాలి, ఏదైనా సరే మొదలు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక షాప్కి వెళ్తారా, షాప్ మొదలు ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, లేకపోతే ఒక సినిమా స్టార్ట్ అయింది, సినిమా స్టార్టింగ్ ఎలా ఉంది, అమ్మో నేను చూడలేను ఇది బాగాలేదు, ఇది ఇలా ఉంది నేను చూడలేను, కట్ చేశాను మొత్తం. ఫస్ట్ బాగుంటేనే వాళ్ళు మొత్తం కంప్లీట్ చేస్తారు. షాప్ ఎంట్రన్స్ బాగుంది, బాగా హడావిడి ఉంటే పోరీలు. ఒక మొదలు అనేది చాలా ఇంపార్టెంట్. చెట్టు మొదలు నీళ్ళు పోస్తాము, ఎంత ఇంపార్టెంట్ అది.
అవును.
అలానే కృతికా నక్షత్రానికి మొదలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
రైట్.
కృతికా నక్షత్రం రిప్రజెంట్స్ ఫైర్ కాబట్టి హోమం చేసుకుంటే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది.
రైట్.
హోమాలు చేయాలి, అగ్నిదేవుడికి వీళ్ళు ఎంతో కొంత బ్లెస్సింగ్స్ తీసుకోవాలి మంత్రోచ్చారణ చేసి. ఎందుకంటే కృతిక అంటే ఫైర్, కృతిక అంటే మొదలు. సో వీళ్ళు ఎప్పుడు ఏది చేసినా ఆ మొదల్లోనే వీళ్ళు ఆ పని దాని మొదలు చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక కంపెనీలో కూడా ఒక CEO ఉంటే ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేయాలంటే వాడినే ఎంచుకుంటాడు ఆ కృతికా నక్షత్రం వాడిని. మీడియాలో కూడా ఒక యాంకర్, ఒక మొదలు, ఒక ఫైర్, ఒక బర్నింగ్. సో ఈ కృతికా నక్షత్రం అనేది మనం అనుకుంటే ఇప్పుడు బేసిక్గా డిస్కవరీ, పెనట్రేటింగ్. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక 10 మంది ఉన్నారండి, ఇంటర్వ్యూకి వచ్చారు, ఒకడు అందరి మధ్యలో దూరిపోయి పరకాయ ప్రవేశం అంటారు కదా, అలా అందరినీ దాటుకుంటూ వచ్చేసి, లేకపోతే వాడికి ఒక జాబ్ కావాలి, ఎలాగో అలా ఫోన్ నెంబర్ సాధించి వాళ్ళకి ఫోన్ చేసి ఆ రిఫరెన్స్ తీసుకొని ఆ పరిచయం వాడి ఆ జాబ్ తెచ్చేసుకుంటాడు. అంటే పెనట్రేటింగ్. ఇప్పుడు ఎక్కడైనా కష్టం మార్గం వేరు, ఇప్పుడు కష్టపడి ఆ నక్షత్రం వేరు, ఇప్పుడు రిఫరెన్స్తో పరిచయాలతో ఫోన్ నెంబర్లు ఈ కాంటాక్ట్ వాడి ఆ కాంటాక్ట్ వాడి అలా పెనట్రేటింగ్, అలా ఆ బుర్ర చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి.
కొంచెం బుర్ర కూడా
అలా నెట్వర్కింగ్ ఎలా చేసుకుంటూ, కొందరికి అసలు మాట్లాడడం రాదండి, ఎలా మాట్లాడాలో కూడా తెలియదు.
అదే యా.
వీళ్ళకు మాట్లాడి ఆ మనిషిని కన్విన్స్ చేసి అక్కడి నుంచి ఇంకో చోటకి పోయి అలా వాళ్ళ పని కానిచ్చేస్తారు వీళ్ళు. ఏదైనా పని కానించాలంటే రిఫరెన్స్ ఆఫీస్లో ఆ మనిషి అక్కడ నంబర్ కావాలి. కృతికా నక్షత్రం, కృతికా నక్షత్రం దీంట్లో ఫస్ట్. సో నెట్వర్కింగ్లో కావచ్చు, మ్యూజిక్లో కావచ్చు, ప్లస్ డిస్కవరీ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏదో ఒకటి నేను నేర్చుకోవాలి అని వీళ్ళకి ఏదైనా అనిపిస్తే దాంట్లో వీళ్ళు చాలా ప్లాన్ చేసి, ఇప్పుడు ఐఏఎస్ ఎగ్జామ్ రాయాలి నేను, లేకపోతే ఏదైనా ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి, దాన్ని డిస్కవరీ చేస్తారు వీళ్ళు. అరే నేను ఎలా నేర్చుకోగలను, అన్ని కోణాలు తెరిచి చూస్తారు. ఒక్క దారిలోనే చాలామంది ఏం చేస్తారంటే ఆ రోడ్డు ఓపెన్ అయింది కదా ఆ రోడ్లో వెళ్ళిపోదాం. వీళ్ళు అలా కాదు, 5-6 దారులు చూసి అలా ఏది బెస్ట్ దారి అని ఎంచుకొని అలా వెళ్తారు.
రైట్.
నేను చెప్పాను కదా మొదలు చాలా ఇంపార్టెంట్, చాలా డిస్కవరీ ఉంటుంది. అక్కడికి రావాలన్నా కూడా చాలా పెనట్రేషన్ ఉంటుంది, వచ్చంగానే చాలా ఎక్స్ప్లోర్ చేస్తారు. అంటే మొదలు మీద ఎంత ఇంపార్టెన్స్ ఉంది చూడండి, వాడి జీవితం కూడా దాని చుట్టూనే తిరుగుతుంది,
స్టార్ట్ పాయింట్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
స్టార్ట్ పాయింట్ చుట్టూ తిరుగుతుంటుంది. సింబల్
నైఫ్.
నైఫ్, దేవుడు అగ్నిదేవుడు, and animal female goat.
Female goat.
Female goat is the symbol of Kritika, so they can use it as a wallpaper.
Wallpaper for their mobiles.
Mobiles.
Female goat will be very auspicious. ఒక ఫీమేల్ గోట్ మంచి హైబ్రిడ్ని పెంచుకుంటే బాగా చాలా కలిసి వస్తుంది వాళ్ళకి. లేకపోతే దానికి ఫుడ్ పెట్టడము ఏదో
కానీ గోట్ అంటే మేక, మేకను పెంచుకోవడం అందరి ఇళ్ళల్లో అవ్వదు కదా.
ఆ మేక పెంచుకోకపోయినా ఎవరైతే పెంచుతున్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇస్తే ఎంతో కొంత ఏదో ఒకటి.
రైట్. బట్ ఆ మేక చచ్చిపోతుంది కదండి, బకరా అవుతుంది కదా, పర్వాలేదా మరి?
సో మేకల కోసం అలా ఇప్పుడు ఆ కాన్సెప్ట్ వేరండి, ఆ కాన్సెప్ట్ వద్దు.
అది వద్దు మనకి.
ఇప్పుడు వేరే కాన్సెప్ట్ మాట్లాడుతున్నాను నేను. మేకని కొంతమంది పెంచుకుంటారు, చాలామంది మేకని పెంచుకుంటారు, మేకతో ఆడుకుంటారు. ప్రతి మనిషి మేకని చంపాలనుకోడు. ఎవరైతే మేకని హ్యాపీగా చూసుకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు దానికి ఎంతో కొంత ఫుడ్ పెట్టొచ్చు, చిన్న ఏదో నీళ్ళు పాలో చేసుకోవచ్చు. కృతికాకి చాలా మంచిది. కృతికాకి నేను అడ్వైస్ చేసేది ఏంటంటే, తింటే ఫీమేల్ గోటు మాత్రం తినకండి అంట. మేల్ గోటు తిను,
తెలుస్తుందా ఫీమేల్ గోట్?
తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు. ఫీమేల్ గోటు తినొద్దు అంట నేను కృతికాకి, మంచిది కాదు.
ఓకే.
ఎందుకంటే మీ సింబల్ కాబట్టి నువ్వు ఫీమేల్ గోటుకి దూరం ఉంటే చాలా మంచిది.
రైట్ <laughs> రైట్. అయితే అగ్నిదేవుణ్ణి ప్రత్యేకంగా మనం ఆయన్ని ప్రార్థించడం ప్రతి నిత్యం కూడా చేసుకోవాలి అని అంటున్నారు.
ఓకే, ఇంకోటి మీరు చెప్పినట్టు అగ్నిదేవుడికి ప్రార్థించాలి. ఆ మేక ఒకటి, కత్తి బొమ్మ, ఇంట్లో 2-3 కత్తులు పెట్టుకోవడం. కత్తులు అంటే బేసిక్గా ఇష్టం ఉంటే వాళ్ళకి, కత్తులు అంటే ఇష్టం ఉంటే ఇంట్లో కత్తి పెట్టుకుంటే కూడా చాలా మంచిది వాళ్ళకి.
కత్తి ఉంటుందిగా ప్రతి వారి ఇంట్లో ఉంటుంది, కలెక్షన్స్ ఉంటాయి.
లేదు కొంతమంది కత్తుల కలెక్షన్ పెట్టేసుకుంటారు. కృతిక అంత డామినెంట్ ఉంటుంది, కత్తుల కలెక్షన్ పెట్టేసుకుంటారు.
యా.
ప్లస్ కత్తి అంటే ఇంట్రెస్ట్ ఉండదు. నరకడం మొదలెడితే, కత్తి పట్టుకోవడం మొదలెడితే నాలాగా ఎవరు నరకలేరు అంటారు కదా, ఈ డైలాగ్స్ ఉంటాయి వాళ్ళ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అంటే కత్తి అంటే అసలు అంత బాగా వాడగలరు కత్తిని. కూరగాయలు కూడా ఆడవాళ్ళైతే కూరగాయలు బాగా కోస్తారు కత్తితో, మగవాళ్ళైతే ఇక మీకు తెలిసిందే. అంటే కత్తి అంటే అంత ఇష్టం ఉంటుంది, చాలా ప్యాషనేట్ ఉంటుంది ఆ కృతిక ఉన్న వాళ్ళకి.
ప్యాషనెట్గా ఉంటుంది. రైట్ రైట్. సరే, అయితే అగ్నిదేవుణ్ణి ప్రత్యేకంగా వీళ్ళు పూజించుకోవాలి. అలాగే ఆరాధన విషయానికి వస్తే అగ్నిదేవుడు ఇంకా మంత్రం బాగా చేసుకోవాలి అని చెప్తున్నారు.
మంత్రం చాలా ఇంపార్టెంట్ అండి.
Right
purification, మంత్రం చేసుకుంటే ప్యూరిఫికేషన్, చెత్త అంతా బయటికి వెళ్ళిపోతుంది.
right right. Is there anything else?
If there anything else అంటే చెప్పడం మర్చిపోయా. రెస్పెక్ట్, విపరీతమైన రెస్పెక్ట్ ఇస్తారండి. విపరీతమైన రెస్పెక్ట్ తీసుకుంటారు, విపరీతమైన రెస్పెక్ట్ ఇస్తారు. బయట సమాజంలో నేను చూశానండి, చాలా చూచాయిగా మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది అండి. ఆ రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళలో కూడా టాప్ పొజిషన్ తీసుకుంటుంది. చాలా రెస్పెక్ట్ ఉన్న మనుషులు, గౌరవం సమాజంలో చాలా గౌరవం ఉంటుంది వీళ్ళకి.
Right right
Respect is everything for them. మాట అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి.
right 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 right.
మాటలో ఫస్ట్ వీళ్ళు respect ఇవ్వడంలో చాలా మంచోళ్ళు.
<laughs> బ్యూటిఫుల్ గా చెప్పారు. Thank you so very much. మరి మీ నక్షత్రాల గురించి కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కమెంట్ సెక్షన్ లో మీ కమెంట్ ని పోస్ట్ చేయండి, చూసి ఖచ్చితంగా ఆ వీడియోస్ కూడా చేస్తాం. రైట్ అండి, thank you. నమస్తే అవినాష్ గారు.
నమస్తే.